చైనా అవినీతిని నిరోధించడానికి ఎన్ని కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టింది గత 13 సంవత్సరాలుగా చూసుకున్నట్లయితే. 10 లక్షల మంది అవినీతి పరులు పట్టుకుంది. 10 లక్షల మంది అవినీతి పరులు. జిన్పింగ్ 2012లో అధ్యక్షుడైన తర్వాత ఈ చర్యలు ఇంకా ఎక్కువయ్యాయి. 2007 నుంచి 2024 వరకు అవినీతి చేసినటువంటి ఒక మంత్రి, అతడు గ్రామీణ వ్యవసాయాభివృద్ధి శాఖ మంత్రిగా చేశాడు. అతని పేరేమొచ్చేసి టాంగ్ జిన్యాజిన్. అక్కడ జిలిన్ ప్రావిన్స్ కోర్టు అయితే మరణశిక్ష విధించింది. చేసినటువంటి అవినీతి 334 కోట్ల రూపాయలు, 226 చైనా యువాన్లు, అంటే 226 మిలియన్ యువాన్లు. మన దేశంలో ఈడీ 10 10 సార్లు ఏదైనా తనిఖీ చేసినా లేకపోతే ఎవరి మీదైనా దాడులు చేస్తే, అంటే IT సోదాలు చేస్తే కేంద్ర ప్రభుత్వమే చేయిస్తుంది, కేంద్ర ప్రభుత్వానికి వాళ్ళంటే ఇష్టం లేదు అందుకే చేయిస్తుంది అంటారు. మరి ఇంక అవినీతి పరులు ఏ విధంగా దొరుకుతారు? ఒకడు దొరికితే 100 మంది భయపడతారు, ఒకడికి శిక్ష వేస్తే 1000 మంది భయపడతారు. కానీ మన దేశంలో అలా కాదు. ఈ మధ్య బీజేపీ వచ్చిన తర్వాత ఈడీ దాడులు పెరిగాయి విపరీతంగా. ఈడీ దాడులు చేస్తుంది, IT దాడులు చేస్తున్నారు, సిబిఐ అన్నీ చేసినా సరే మన దేశంలో మనమే మళ్ళీ సానుభూతి చెప్తాం. ఉదాహరణకి మన కేజ్రీవాల్ గారి మీద ఆయన మంత్రులు ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ ఎంత చేశారు? దాడుల మీద దాడులు, దాడుల మీద దాడులు చేస్తే మనమే సానుభూతి తెలిపేస్తున్నాం. ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలుగా చేపడుతుందని. తమిళనాడులో చేసినా అంతే, బీజేపీకి తమిళనాడు అంటే ఇష్టం ఉండదు, అందుకే ఇలా చేపిస్తుంది. ఇదేం దరిద్రం! 10 లక్షల మంది అవినీతి పరులు చైనాలో పట్టుబడ్డారంటే అవినీతి నిరోధక వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుందో ఆలోచించాలి. ఇప్పుడు అక్కడ ఒక మంత్రికే మరణశిక్ష విధించారు. మన దేశంలో అదే మరణశిక్ష విధిస్తే, పైగా 330 కోట్లకే మరణశిక్ష విధించేస్తారా? ఒక మంత్రి అనేవాడు 300 కోట్లు దాచుకోలేడు? ఆఫ్టర్ ఆల్ ఒక ప్రభుత్వ ఉద్యోగే 10 కోట్లు, 20 కోట్లు, 50 కోట్లు దాస్తున్నాడు కదా, అవినీతి చేస్తున్నాడు కదా. ఒక మంత్రి అనేవాడు ఏదో శిక్ష వేసి వదిలేయాలి కానీ 300 కోట్లకే వేస్తారని మనమే మళ్ళీ సానుభూతి తెలుపుతాం. దరిద్రం ఏంటంటే మనమే అంటే ఆ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు. ఉదాహరణకి మనకు నచ్చిన నాయకుడు అవినీతి చేసాడు అనుకోండి, మనం సపోర్ట్ చేస్తాం. వాళ్ళకి నచ్చినటువంటి నాయకుడు అవినీతి చేస్తే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఇదే మన దేశం దౌర్భాగ్యం, ప్రజలే ముందు సపోర్ట్ చేస్తారు. కానీ ఈ రోజు చూడండి, పక్కనే ఉంది కదా చైనా. ఈ రోజు అభివృద్ధి ఎందుకు చెందుతుందంటే అది అవినీతిని చాలా బాగా తగ్గిస్తుంది. అయినా ఇంకా 10 లక్షల మంది అక్కడ దొరికారు అంటే మరి మన దేశంలో ఎన్ని లక్షల మంది ఉంటారో మీరే చూడండి.